A five Shekhar vlogs స్వాగతం స్వాగతం. ఈరోజు అయితే మనమైతే ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. నిన్న మా దగ్గర పెద్ద scam అయితే జరిగిందనమాట. నిన్నైతే న్యూ ఇయర్ అనమాట. నిన్న నైట్ అయితే కేక్ తెద్దామని పోయినాం మనం. ఈరోజు ఫస్ట్ తారీఖు. నిన్న నైట్ కేక్ తీసుకొద్దాం అని పోతే స్టంట్ ఏంటంటే కేక్ కేజీ అని చెప్పారు మనకు. కేజీ కేక్ అంటే కేజీ ఉంటుందని నేను అనుకున్నా నేను అనుకున్నా అందులో అది పట్టుకోగానే హాఫ్ కేజీ కంటే నాకు అనిపించింది అప్పుడు ఇది కేజీ ఉండదు అని చెప్పేసి. హాఫ్ కేజీ ఉంటుంది మనం అయితే అనుకున్నాం. మనం అయితే కేక్ ఒకసారిలో ఏడు వందల గ్రాములు ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది అని చెప్పేసి అయితే కేక్ అయితే తీసుకున్నాం. కేక్ అయితే తీసుకున్న తర్వాత మనం చాలా దూరం వచ్చినాం. చాలా దూరం వచ్చిన తర్వాత ఒక చికెన్ షాప్ కాడ ఆపి చికెన్ తీసుకుంటుంటే ఎందుకో కేక్ జోకుదాం అని చెప్పి కేక్ దాని మీద పెడితే అది ఆరు వందల గ్రాములు ఉంది, ఆరు వందల ఇరవై గ్రాములు ఏమో ఉంది. ఇక అది డబ్బాతోటి ప్యాకింగ్ డబ్బాతోటి ఆరు వందల ఇరవై గ్రాములు ఏమో ఉంది. ప్యాకింగ్ తోటి ఆరు వందల గ్రాములు అంటే అర్థం చేసుకోవచ్చు మనకి హాఫ్ కేజీ ఉంది కేక్. హాఫ్ కేజీ కేజీ అని చెప్పేసి అయితే అమ్ముతున్నారు. అది ఇంకా హాఫ్ కేజీకి కొంచెం ఫోన్ వస్తుంది. హాఫ్ కేజీది కేజీ అని చెప్పేసి అయితే అమ్ముతున్నారు. అమ్ముతుంటే మనం ఏం చేసినాం, మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ అంత దూరం వచ్చినా మళ్ళీ రిటర్న్ తీసుకుపోయి దాన్ని వాళ్ళ దగ్గర వాదిస్తే వాళ్ళు ఏమంటారంటే, లేదు మేము ఇది ఎంత అమ్ముతాం, మాకు బల్క్లో వచ్చినా మేము మేము వన్ కేజీ అని చెప్పి అమ్ముతాం, అది వన్ కేజీ అనే ఉంటుంది, మేము అట్లే అమ్ముతాం అని చెప్పి చెప్తున్నారు. మా పైసలు మాకు ఇరవై అని చెప్పేసి అయితే మళ్ళీ ఎంతసేపు అడిగినా వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే అట్నే వాదిస్తే మాకైతే డబ్బులు ఇచ్చినారు రిటర్న్. మళ్ళీ ఆ డబ్బులు తీసుకొని మనం వేరే దగ్గరికి పోతే మళ్ళీ వేరే దగ్గర పోయినా కూడా అదే అదే అట్లే అంటున్నారు. కేజీ కేకు కేజీ అయితే ఉండదంట. అది ఏందో మరి నాకు అదే అర్థం కాలేదు ఇప్పటివరకు. కేజీ సైజ్ అంటారా అంటారా కానీ కేజీ ఉండదంట కేకు. అది కూల్ కేక్ కాదు మనం తీసుకుంది, నార్మల్ కేకే. కూల్ కేక్ గురించి అయితే మాట్లాడట్లేదు నేను, నార్మల్ కేక్ గురించి మాట్లాడి. ఈ స్కామ్లో ఎంతమంది అయితే పడ్డారో అది కింద కామెంట్ చేయండి. అండ్ మీకు కూడా ఈ scam జరిగిందా జరగలేదా, మీరు ఎప్పుడన్నా జోకిర్రా కేజీ కేక్ కేజీ ఉంటుందా అని చెప్పేసి అయితే కింద కామెంట్ చేయండి. అట్లనే మళ్ళీ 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 వేరే దగ్గర పోయి తీసుకుంటే అప్పుడు అది అది మనం మళ్ళీ తీసుకొచ్చి జోకితే ఆ కేక్ అయితే ఎనిమిది వందల యాభై గ్రాములు అయితే ఉంది. అదనమాట కేజీ కేక్ అంటే కేజీ ఉండదన్నమాట. మనం అయితే ఈ scam అయితే మనం అయితే మొన్న నిన్న నైట్ అయితే తెలుసుకున్నాం మనం. మీరు ఇటువంటి స్కామ్లు ఇలా ఎప్పుడైనా ఇరికిర్రా అంటే మ్యాక్సిమం చాలామంది అయితే ఈ స్కామ్లో అయితే పడ్డారు అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న నైట్ కేక్ చాలామంది కోసుంటారు. అండ్ మనం నేను నేను కాదు కేక్ తీసుకుంది, వేరే వాళ్ళు తీసుకున్నారు. అయితే మనం పోయినాం అనమాట. మనం పోతే అట్లయింది అది ముచ్చట. ఇప్పుడైతే మనమైతే ఎక్స్పెరిమెంట్ video చేయబోతున్నాం. ఎక్స్పెరిమెంట్ video కోసం అయితే మనం అయితే ఇప్పుడు తీసుకున్నాం two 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 litre కళ్ళు అయితే తీసుకున్నాం అనమాట. ఈ కళ్ళు ఇంకా చాలా ఉన్నాయి తీసుకొచ్చి, అవన్నీ కూడా మీరు ముందు ముందు చూస్తూ ఉంటారు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. video పూర్తిగా చూసిన తర్వాత అయితే మీరు మీకు ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి, సరేనా. ఇప్పుడైతే కళ్ళు తీసుకున్నాం. కళ్ళు తీసుకొని ఇంకా చాలా ఉన్నాయి తీసుకొచ్చే వస్తువులు. అవన్నీ తీసుకొచ్చిన తర్వాత మీకు ఎక్స్పెరిమెంట్ video సపరేట్ ఉంటుంది. ఇది మనం మొత్తం అన్ని ఎట్లా తీసుకొస్తున్నాం ఎట్లా చేస్తున్నాం అని చెప్పేసి అయితే ఈ video ఉంటుంది. Let's start to the video. ఇప్పుడే మనమైతే కొరియర్ అయితే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ టైం నేను అమెజాన్లో బుక్ చేస్తే డిటీడీసీ అనే కొరియర్కి అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే అది తీసుకున్నాం. అట్లనే మన ఎక్స్పెరిమెంట్కి కావాల్సిన Thums Up, Sprite and Kinley soda, K flight స్టా కే ఫ్లైట్ బీరు, ఇంకా రెండు సీసాల కళ్ళు, అన్నీ అయితే తీసుకొని అయితే ఉంచినాం. ఇప్పుడైతే మనం అయితే పోయి ఎక్స్పెరిమెంట్ చేద్దామంటే సాయంత్రం అయితే అయింది. ఒకవేళ ఇప్పుడైతే వీలుంటే ఇప్పుడే చేద్దాం ఎక్స్పెరిమెంట్ video. అది మొత్తానికి అయితే ఇవాళ ఎక్స్పెరిమెంట్ video అయితే అయిపోయింది. మనం అయితే అన్నిట్లో అయితే గ్యాస్ దేంట్లో అయితే ఎంత గ్యాస్ ఎక్కువ ఉంటుందో మనం అయితే చూసినాం. మీకు కనుక video నచ్చితే లైక్ చేయండి, వెనక చేయండి, video ఎట్లా కింద కామెంట్ చేయండి. Thank you for watching A five Shekhar vlogs.